రెండవది, దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. అంటే దేవుని నామం మనము ఉచ్చరించాము అంటే దేవుడికి మహిమ రావాలి, అంతేగాని దేవుడికి అవమానం రాకూడదు. ఆయన నామాన్ని వ్యర్థం చేయకూడదు. అంటే దాని అర్థం ఏంటి అంటే, దేవునిని గురించి మాట్లాడేటువంటి మనము దేవుడికి మహిమగా ఉండాలి కానీ అవమానముగా ఉండకూడదు. మనం దేవుడి పేరు చెప్పి దేవుడికి అనుకూలముగా, ఇష్టముగా, చిత్తముగా నడవలేదనుకోండి, అప్పుడు మనము దేవుడి పేరు ఎత్తటం వలన దేవుడికి అవమానమే వస్తుంది కానీ ఆయనకే మహిమ రాదు.